Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణం అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా మాల మహానాడు అధ్యక్షుడు ఎద్దుల చెన్నయ్య అధ్యక్షతన మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఏసేపు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి అనీఫ్, మాల మహానాడు తాలూకా అధ్యక్షులు రవిచంద్ర, జైగౌడ్ సేన తాలూకా అధ్యక్షులు రంగన్న గౌడ్, మాల మహానాడు మండల Pampaiah, I F T U town secretary Babu, housing అధికారి దాసు, మాల జంబన్న, మాలరాజు, నల్లన్న, నాగరాజు, రంగన్న, రమేష్, చందు భాషలు కలిసి అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వెనుకబాటుతనంను తుడిచివేయాలని భారత రాజ్యాంగం రచించడం జరిగిందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో ఓటు హక్కును కల్పించడం జరిగిందని తెలిపారు. ఇలాంటి గొప్ప గొప్ప వారి వర్ధంతులను, జయంతులను ప్రతి ఒక్కరూ తెలుసుకొని చేయాలని, వారి అడుగుజాడల్లో నడవాలని, వారి ఆశా సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్, సాధిస్తాం సాధిస్తాం. అరవై ఏడవ వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు మాలమహానాడైన ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరూ కూడా ఏకమై ఈ ఈరోజు ఆయన వర్ధంతి జరుపుకోవాలి. ఈ వర్ధంతి సభను అరవై ఏడవ వర్ధంతిని ప్రతి ఒక్కరూ వాడవాడలోనే కానీ భారత రాజ్యాంగాన్ని ఈరోజు క్షుణ్ణంగా రాసి మన చేతిలో పెట్టాడు మహనీయుడు. అంతేకాదు, ఆయన ఓటు ఆయుధం కూడా మనకిచ్చాడు. అయ్యా, ఎవరు గెలాల, మీకు మీకు ఓటు ఆయుధం ఇచ్చాను, ఆ ఓటుతోనే రాజ్యాధికారము ముందుకు తీసుకోవాలని చెప్పినాడు. ఆ ఓటు ఆదాయాన్ని మనం ఉపయోగించగా ఎవరికో ఎవరికో రెడ్డికి ఎవరికో బానిసంగా డబ్బులకి ఆశపడి ఓటేస్తున్నారు. కానీ నిజాయితీగా మీ ఓటు మీ ఆయుధం మీ దగ్గరే ఉంది, ఎక్కడ లేదు. మీ ఆదాయం ఖచ్చితంగా మీ ఆదాయాన్ని మీరు ఉపయోగించుకుంటే మీరు రాజులైతారు. ఆ రాజులయ్యేదానికి మీరు బెగ్గింగా అడుక్కోదానికి వేసేదానికే ఉండండి అని మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినాడు. అందుకోసమే ఆ అను ఆయన మాట్లాడినవి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు ఆయన ఆశయ సాధన కోసమే, ఆయన ఆశల్లోనే ఆయన అడుగుజాడల్లోనే ప్రతి ఒక్కరు ఉండాలని. అట్లే ఆయన బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే గురువైన ఈరోజు ఆయన అనుసరించి ఆయన అడుగుజాడల్లోనే రాజ్యాంగం రాశాడు. రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది ఆ రాజ్యాంగాన్ని రాసేదానికి. అలాంటి మహనీయుడు అంత కష్టపడి ఆయన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా కొడుకు చనిపోతే కూడా నా ప్రజలు నా ప్రజల కోసం చేయాలని ఆ తపన ఆయనలో ఉంది. ఆ తపన ఉన్నందుకే ఆయన రాజ్యాంగ నిర్మాత అయ్యాడు. మనం కూడా ఆయన అడుగుజాడల్లో ఖచ్చితంగా నడవాలి. నడిచినప్పుడే మనము ఆయన ఆశయ సాధన కోసం ముందుకు పోతామని చెప్తున్నాను. ఈరోజు మనం కూడా అందరూ ఐక్యతతో ఉండి రాజ్యాంగ కోసం ప్రయాణించాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీములు తెలుపుతూ.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి మరి జరుపుకొని యావత్ భారతదేశం అంతా జరుపుకుంటున్నారు. అయితే అంబేద్కర్ గారు మరి నిమ్న జాతుల కొరకు, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కొరకు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన రోజులు మరి చరిత్ర చెబుతుంది. అయితే మరి అంబేద్కర్ ఆశయ సాధన కోసం రాజ్యాంగమే మరి పరమావధిగా ఆయన భారతదేశానికి అందించి, అంటే వ్యవస్థలో ఈ శాఖలు ఇలా ఉండాలి, ఈ విధంగా పనిచేయాలి అనే ఉద్దేశం చేత ఆయన విధిరూపమైనటువంటి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి మరి భారతదేశానికి అందించి మీరు పరిపాలించుకోండి అని చెప్పేసి మనకు ఇచ్చిన ఆ యొక్క రాజ్యాంగాన్ని ఈరోజు మనువాద నాయకులైనటువంటి మనువాద పార్టీ నాయకులైనటువంటి మనువాదులు మనల్ని ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అధోగతి చేస్తూ అభివృద్ధికి నోచుకోకుండా, విద్యకి నోచుకోకుండా, మరి ఆర్థికాభివృద్ధి వైపు అటువైపు చూడకుండా మనల్ని ఎన్నో ఆంక్షలు, ఎన్నో జీవోలతో మనల్ని అణిచివేస్తూ పరిపాలించే రోజులు ఈరోజు చూస్తున్నాం. అయితే మనము అంబేద్కర్ గారి ఆశయ ఆశయ సాధన ఏమంటే మరి ఈ భారతదేశాన్ని పరిపాలించడమే మా అంతిమ లక్ష్యం అని చెప్పేసి మరి ఆ రోజు రాజ్యాంగం మరి మీరైతే కొంత కొన్ని హక్కులు సాధించి పెట్టారు, మీరు రాజ్యాధికారం దిశగా మీరు పయనించే మరొక పోరాటం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ దిశగా మరి ప్రయాణం చేసి మనం ఉద్యమించాలని, రాజ్యాంగ అధికారాన్ని కూడా మనం చేజిక్కించుకోవాలని చెప్పేసి మరి అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తిని ఈ సభా వేదిక తరఫున అందరూ మరి ఆ స్ఫూర్తిని అందుకొని పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క జయమని తెలుపు.
డిసెంబర్ ఆరో తేదీ వర్ధంతి ఆయన భారత రాజ్యాంగ నిర్మాత అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనకి ఈరోజు తల్లి పిల్ల అని మనం అంటున్నామంటే ఒకప్పుడు కూటికి లేక చాలా మంది ఇబ్బందులు పడేవారు. అణగారిన వర్గాల కోసం ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు రాజకీయం వేయాలనే ఉద్దేశంతోనే రాజ్యాంగం రాయడం జరిగింది. దానిని అందరూ సవ్యంగా వినియోగించుకొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
ఈ సమావేశము ముఖ్య ఉద్దేశము అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతిని జరుపుకుంటున్నాము. బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తర్వాత ఇటు చట్టసభల్లో కానీ ఇటు ఉద్యోగాలు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సమాన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు గౌరవిస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు డిసెంబర్ ఆరో తారీఖు నాడు అంబేద్కర్ యొక్క జయ వర్ధంతి సభను మాల మహానాడు ఆధ్వర్యంలో ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేస్తూ ఈ యొక్క అంబేద్కర్ ఆశయాల్ని ముందు కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం కార్యక్రమం జరుపుతున్నాము. పీడిత ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కుల కోసం ఆయన అహర్నిశలు కృషి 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 చేస్తూ రాజ్యాంగాన్ని ఒక రూపొందించి మనకు అందించినాడు. ఆ యొక్క రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మన పైన అందరిపైన ఉంది. ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనువాద ధర్మం పైన వాళ్ళ యొక్క ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచడానికోసమే ప్రయత్నం చేస్తున్నాను. ఆ యొక్క తూట్లు పొడిచడానికి వ్యతిరేకంగా మనం ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్య ఐక్య వేదిక పైన ఆ యొక్క రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం మన మన ముందు ఎంతైనా ఉందని మీ అందరికీ మనవి చేస్తూ ఈ యొక్క అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకోవాలని ప్రతిజ్ఞ చేస్తూ ఈ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలతో ముగించుకుంటున్నాను.
అంబేద్కర్ లాస్ట్కి భార్య పిల్లలు కూడా వదిలేసి భార్య పిల్లలను కూడా మరి విద్యా వైద్యం కూడా సరిగ్గా పట్టించుకున్నట్లు మరి ఆ పిల్లలకు అడుగ అణగారిన ప్రజలకు రాజ్యాంగం అనేది ఒకటి ఉండాలని చెప్పి ఆయన మరి మనకి ఈరోజు రాజ్యాంగం రాసి పెట్టిపోయినాడు. కాబట్టి మరి ఈరోజు ఆయన స్మరించుకుంటూ మరి మనం ముందుకు పోవాలని చెప్పి ఇంకా చాలా మందిని కలుపుకొని ఇంకా ఇట్లాంటి వర్ధంతులు మహాసభలు పెద్ద ఎత్తున చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ.
ఎన్నో మరమ్మతులు చేసిన వ్యక్తి Babasaheb Ambedkar. S C, S T, B C, minority కులాలకి అన్ని వర్గాలకి కలిసి ఒకే చట్టాన్ని తీసుకొని వచ్చిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆశయాలను ముందరికి కొనసాగి అన్ని వర్గాలని కలుపుకొని ముందుకు వెళ్ళి ఆయన ఆశయాలను కొనసాగాలని కోరుచున్నాను.
పడ్డాము, నీళ్లు తాగాము, కూర్చుంటున్నాము, తిరుగుతున్నాము అంటే ఒక రాజ్యాంగం అధికారాన్ని తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించినాడు కాబట్టి ఈరోజు భూమి మీద నిలబడగలిగాము.
ఎవరు చేస్తారు?
మొన్న ఒక తెలంగాణ మీటింగ్లో ఒక అమ్మాయి చెప్పింది మోడీ గారి గురించి, ఏమని చెప్పింది? కుల వివక్షత, కుల వివక్షత, నువ్వు వచ్చినప్పటి నుంచే రాజ్యాంగంలోన మొత్తము అది ఇది తారుమారు జరుగుతున్నా, నీకు ఒకరిని కుల పిచ్చి పట్టిందని చెప్పి కూడా ఒక అమ్మాయి టవరెక్కి అరిచింది. కాబట్టి ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు దాన్ని కుల వివక్షత లేకోకుండా సమానత్వంగా అందరినీ సమానంగా చూసి రాజ్యం పరిపాలన చేయాలని చెప్పి ఆయన తెలుసుకోవాలని చెప్పి కూడా స్వయంగా తెలియజేస్తున్నాము. ఈరోజు దళితులను చాలా తక్కువ చూపు చూస్తున్నటువంటి మోడీ గారు ఈరోజు దాన్ని ఖండించాలని చెప్పి ఒక అమ్మాయి ఆ విధంగా మాట్లాడితే కూడా ఆయన అర్థం చేసుకోవాలని చెప్పి ఆయనే ప్రతిమ ప్రతిమాలాడు, దిగమ్మా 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 అని చెప్తే అమ్మాయి దిగింది. ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండింది. కాబట్టి ఆయన దీన్ని అర్థం చేసుకొని దళితులను ఒక లెవెల్లో చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మా యొక్క మాల మహానాడు తరపు నుంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.